నమస్తే, welcome to iDream. నేను మీ మాధురి. కోల్కతా ఇన్సిడెంట్ రోజు రోజుకి కొత్త మలుపులు తిరుగుతోంది. అయితే ఈ కోల్కతా ఇన్సిడెంట్స్ జరగకుండా ఉండాలి అంటే ఏం చేయాలి? మనకి రోజుకి ఎలా లేదన్నా ఏదో ఒక చోటు నుంచి ఎక్కడో ఒక దగ్గర ఏదో ఒక అమ్మాయి రేప్ కాబడుతుందనే వార్తలు నిత్యం మనం చూస్తూనే ఉన్నాం. అసలు ఇలాంటి ఘాతకాలు జరగడానికి మెయిన్ రీజన్ ఏంటి? అసలు ఈ ఘాతకాలు జరగకుండా ఉండాలంటే ఎలాంటి చట్టాలు రావాలి, ఎలాంటి చర్యలు తీసుకోవాలి? డీటెయిల్గా చెప్పడానికి మనతో పాటు ఉన్నారు రజనీ రమ గారు, family counsellor, motivational speaker and public speaker also. ఆమెను అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
నమస్తే.
కోల్కతా ఇన్సిడెంట్, నిర్భయ ఇన్సిడెంట్, ఇలాంటివన్నీ మనం తరచూ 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 మన పక్క గల్లీలో కూడా జరిగే ఛాన్సెస్ మనకి కనిపిస్తున్నాయి.
ఆ! అవును.
స్త్రీకి నన్ను అడిగితే ఇంట్లో కూడా రక్షణ లేని సిచ్యువేషన్స్ ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం.
అవును. అవును.
చట్టాలు ఎంత కఠినతరంగా ఉన్నా అందులో మార్పులు, సత్వర న్యాయం కావాలి అంటే ఈ చట్టాల్లో ఇంకా ఎలాంటి మార్పులు రావాలి అంటారు?
చట్టాల్లో కంప్లీట్‌గా మార్పులు రావాలి. ఎందుకంటే పాశ్చాత్య దేశాల్లో సంస్కృతినంతా మనం ఇంపోర్ట్ చేసుకొని, మన సంస్కృతిని మర్చిపోతున్నాం. మర్చిపోయి విచ్చలవిడితనము, ఒక లెక్కలేనితనం, జీవితం పట్ల ఒక నిర్లక్ష్య భావం. అంటే కొంతమంది చెప్తూ ఉంటారు. మనం గుర్తుపట్టాలి అలాంటి మనుషుల్ని, అలాంటి మాటల్ని. ఏంటి మనము ఆనందించకుండా ఎందుకు మన లైఫు? దీన్ని ఎంజాయ్ చేయకుండా మన లైఫ్ ఎందుకు? ఇది అనుభవించితే చాలు మన లైఫ్ ఇంకా అవసరం లేదు. ఎలా పోయినా పర్వాలేదు. ఇది లేని జీవితం ఎందుకు? అంటే
ఎంజాయ్మెంట్కి ఎక్కువ వాల్యూ ఇస్తున్నారు, విలువలకి వాల్యూ ఇవ్వట్లేదు.
ఏమైపోయినా పర్వాలేదు. మనం అనుకున్నది అది చెయ్యాలి.
ఏమైపోయినా
అనుకున్నది పొందాలి. తర్వాత ఏమైపోయినా పర్వాలేదు. ఎందుకంటే వాళ్ళకి ఎటువంటి సెంటిమెంట్స్ గానీ, ఫ్యామిలీ బాండ్ గానీ, ఫ్యామిలీ పట్ల ఒక వాల్యూస్ గానీ, సమాజం పట్ల ఒక భయం కానీ, ఒక అవేర్‌నెస్ గానీ, అట్‌లీస్ట్ తన తన what next తన లైఫ్ అనే ఒక ఏమంటారు ఒక ఇష్టత. తన లైఫ్ తను అంటారు కదా! సెల్ఫ్ లవ్ చేసుకోవాలని. అది కూడా ఉండదు వాళ్ళకి. ఎలా అయినా బతికేయాలి. ఏం చేసైనా బ్రతికేయాలి. ఇది చెయ్యాలంటే ఇది చేసేయాలి. అది ఎటువంటిదైనా సరే. అంటే అది అన్యాయమైనా, అక్రమమైనా, అది ఎటువంటి భయంకరమైన పరిస్థితులు ఉన్నా సరే దాన్ని దొరకబట్టుకోవాలి. దాన్ని మనం పొందాలి. దాన్ని చేసేయాలి అంతే. తర్వాత సంగతి తర్వాత. అయితే కొంతమందిలో అటువంటి నేరాలు చేసిన తర్వాత కొద్దిగా పశ్చాత్తాపం వస్తుంది. నేనది కొంచెం ఆలోచించుకుంటే బావుండేది. ఆవేశంలో చేసేసానని. నువ్వు తెలిసి చేసినా, ఆవేశంలో చేసినా, నువ్వు పశ్చాత్తాప పడినా, పడకపోయినా నీకు శిక్ష అనేది మస్ట్. నీకది తప్పదు.
పశ్చాత్తాపం దేనికి? పశ్చాత్తాపం పడాల్సి చెయ్యక
అంటే శిక్ష కొంతమంది పశ్చాత్తాప పడతారు. ఎందుకిలా చేశానని. కొంతమంది పడరు. ఈ సంజయ్ రాయ్ అనేవాడు అటువంటి కేటగిరీకే వస్తాడు. వాడికి పశ్చాత్తాపం గాని, తప్పు చేసిన ఒక చిన్న ఫీలింగ్ కానీ, అరే! అనే ఒక బాధ, మానవత్వం కానీ వాడిలో లేదు.
ఇవేమన్నా ఉంటే ఏ మనిషి అయినా తప్పు చేస్తాడండి అసలు? నేరం దాకా వెళ్ళద్దు. అసలు తప్పు చేస్తాడా? తప్పే చేయడు వాడు. వాడికి నిర్లక్ష్య భావం. ఇప్పుడు వాడికి తాడు బంగారం ఏం లేదు, వాడికి ఫ్యామిలీ లేదు, 4 పెళ్ళిళ్ళు చేసుకున్న ఒక్క అమ్మాయితో కూడా వాడికి లైఫ్ సెటిల్మెంట్ లేదు. వాడు వాళ్ళతో కూడా చాలా క్రూయల్గా బిహేవ్ చేశాడని మనకి చెప్తున్నారు. అలాంటప్పుడు వాడికి దేని మీద భయం ఉంటుంది? ఏదన్నా ఒక దాని మీద భయం ఉంటే కదా వాడు తప్పు చేయకుండా ఉంటాడు. అటువంటి వాడు నేరమే చేశాడంటే ఇంకా వాడికి ఏమున్నట్టు? వాడికి అమ్మా నాన్న చెల్లి అక్క అనేది కూడా వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ మీద కూడా వాడికి ఏమి ఉండదు, కన్సర్న్ ఉండదు. బాధ భయం కానీ దిగులు, what next, తర్వాత లైఫ్ ఏమైపోతుంది అనే బాధ కూడా వాడికి ఉండదు అసలు. ఇలాంటి మనుషులు సమాజంలో తిరగకుండా మన చట్టాలు అనేవి చాలా కఠినంగా తీర్చిదిద్దాలని నా ఒపీనియన్. అసలు కొన్ని చట్టాలు మార్చాల్సిన పరిస్థితి కూడా ఉంది. మొన్న ఆ మధ్య చట్టాన్ని మార్చారు కూడా, మార్చారు కానీ ఇంకా ఇంప్లిమెంటేషన్ చేస్తున్నారా లేదా అనేది తెలియదు. ఇటువంటి వాళ్ళకి ఇమీడియట్గా యాక్షన్ తీసుకుని, అంటే ఏ టెస్ట్లు అయితే చెయ్యాలో దానికి బోర్డు కూర్చోవాలి, ఇన్ని మెంబర్స్ కూర్చోవాలి, దీనికి ఈ టైము ఫలానా దగ్గర నుంచి స్క్వాడ్ రావాలి, ఇవన్నీ అంటుంటారు. అలా కాదు, ఉన్న సోర్సెస్ తోటి, అంటే మన లోకల్ సోర్సెస్ తీసుకోరు ఎప్పుడు కూడా, అవుట్ సైడ్ నుంచి తీసుకుంటారు కాబట్టి వాళ్ళు ఇమ్మీడియట్గా రప్పించాలి. మరి ఎందుకంటే ఫోర్స్ ఎందుకు, డిపార్ట్మెంట్లు ఎందుకు, గవర్నమెంట్ ఎందుకు? ఇమ్మీడియట్గా వర్క్ చేయగలిగినప్పుడే, వాళ్ళు వచ్చినప్పుడే, వాళ్ళని రప్పించినప్పుడే ఇలాంటి కేసులు రెక్టిఫై అవుతాయి. వెంటనే వాడి ఫలితం అనేది దొరుకుతుంది వాడికి ఇమ్మీడియట్గా.
ఫలితం దొరికిన శిక్షల అమల్లో కూడాను జాప్యం ఉంటుంది కదమ్మా.
వాడికి జాప్యం, అదే నేను అదే ఆ పాయింట్కే వస్తున్నాను. ఇవన్నీ కనుక విత్ ఇన్ ఒక టైం పెట్టుకోవాలి, 1 వీకా, 1 మంతా, 2 డేసా, 10 డేసా, ఏదో ఒక టైం పెట్టుకోవాలి వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు కూడా ఎవరైతే లాయర్స్, డాక్టర్స్, కోర్టు, గవర్నమెంట్ ఏవైతే డిపార్ట్మెంట్స్ ఉన్నాయో వీళ్ళందరూ కూడా ఇటువంటి వ్యక్తిని ఇప్పుడు మనం ఎలా అయితే ఫీల్ అవుతున్నామో ఇటువంటి వ్యక్తి సమాజంలో తిరగకూడదు, ఇంకా 2 నిమిషాలు కూడా వీడిని నేను టాలరేట్ చేయను, అన్బేరబుల్ వీడు అని అనుకున్నప్పుడు ఇమ్మీడియట్గా వాడిని ఏదో పనిష్మెంట్ చేయాలని అనుకున్నప్పుడు ఇవన్నీ వాళ్ళు గ్యాదర్ చేసుకున్న సోర్సెస్ అన్నీ వాడిని టెస్ట్కి పంపించి ఏమేం టెస్టులు A to Z వాడి మీద ఏమేం చేయాలనుకున్నారు అవన్నీ చేసి ఆ రిపోర్ట్స్ ఇమీడియట్గా తీసుకుని ఎక్కడ కూడా లేట్ చేయకూడదు. ఇమీడియట్గా కోర్టు డెసిషన్ తీసుకోలేదండి. చట్టాలు ఉన్నాయి, ఆల్రెడీ ఉన్నాయి. ఆల్రెడీ చట్టాలు ఉన్నప్పుడు డెసిషన్ తీసుకోవడం ఎంతసేపు చెప్పండి? ఇమ్మీడియట్గా తీసుకోగలగాలి. ఎందుకు తీసుకోవట్లేదు అంటే ఒకవేళ ఒక మంచి వ్యక్తి, ఒక తప్పు చేయని వ్యక్తికి శిక్ష పడుతుందేమో, దీన్ని కూలంకషంగా అతి జాగ్రత్తగా A to Z దీన్ని పరిశీలించిన తర్వాతే మనం శిక్ష వేయటం అనేది మన ధర్మం అని.
ఇప్పుడు మీరు ఇలా అన్నారు, ఓకే, ఒక మర్డర్ విషయంలో మనం అలా అనుకోవచ్చు. ఇక్కడ రెండు సినారియాస్ ఉన్నాయి మనకి, rape and murder.
Yes.
Rape చేసిన వ్యక్తి సీఎంఎన్ అనేది ఎవరైతే అమ్మాయి ఉందో అమ్మాయి దాంట్లో దొరికింది అని చెప్పి అంటున్నారు. ఇంకా జాప్యం దేనికి?
ఇంకా ఎందుకంటే ఇప్పుడు రిపోర్ట్స్ వచ్చాయని కోర్టుకి సబ్మిట్ చేశారు, ఇంకా మనకి పబ్లిక్ రివీల్ చేయరు, చేసినా ఎప్పటికో బయటపడతాయి.
సీఎంఎన్ ఊరికే ఒక సిరంజ్ లో పోసుకొని పోయారు కదా.
అంటే ఆల్రెడీ కోర్టుకి తెలుసు. ఇప్పుడు సెమెన్ అనేది ఒక్కడదా నలుగురిదా, కానీ ఒక్కడే రేప్ చేశాడనేది ఖచ్చితంగా చాలామంది నమ్ముతున్నారు. ఎందుకంటే చూడండి, వాళ్ళంతా జూనియర్ డాక్టర్స్ అయినా సరే ఇంత గలీజు పనికి వాళ్ళు పాలు పడరు. పడ్డారు అంటే కేవలం కసి, కోపము, కసి,
కోపం, అక్కడ మనకి ఆ అమ్మాయి మీద ఒక ఎలాంటి ఇది అంటే కోపంతో చేసిన ఇదే కనిపిస్తుంది.
కోపం. అది నువ్వు మా ఫ్యూచర్ని పాడు చేయటానికి నువ్వు పూనుకున్నావు, నీకు చూడు నీకు ఎటువంటి పనిష్మెంట్ వేస్తాము అన్న కసితోటి చేసి ఉండాలి ఒకవేళ.
అంతలా హింసించి మెడ మీద.
కానీ చెయ్యలేదని కొన్ని వర్గాలు, చేశారని కొన్ని వర్గాలు చెప్తున్నాయి. లేకపోతే అంత క్వాంటిటీ ఆఫ్ సెమెన్ ఎందుకు అక్కడ డిపాజిట్ అయింది అని అంటే, వీడు ఈ సంజయ్ రాయ్ వాడి వెధవ, అంత మంచి పేరు తలచడం కూడా నాకు ఇష్టం లేదు అసలు వాడిని. ఆ వెధవ ఆ టెస్ట్లో లైవ్ టెస్ట్ ఏదో చేశారు కదా, అందులో ఏం చెప్పాడు, బిఫోర్ ఏం చెప్పాడు, ఎప్పుడైతే అరెస్ట్ చేశారో అప్పుడు ఏమని చెప్పాడు, ఓహో అరెస్ట్ చేస్తారా, చేయండి, చంపేస్తారా, ఉరి తీస్తారా, తీసేయండి అని అన్నాడు. అంటే వాడు సిద్ధపడిపోయాడు. అంటే ఆ తప్పు అదే స్టేట్మెంటు అటువంటి వాయిస్తోనే దాదాపు అటువంటి రిప్లై స్టేట్మెంటే ఈ టెస్ట్లో కూడా చెప్పాడు వాడు. ఏమనంటే ఎస్ నేనే చేశాను, నేనే రిపీటెడ్గా చేశానని చెప్పాడని కొన్ని వర్గాలు చెప్తున్నాయి మనకి. అది ఏంటనేది డైరెక్ట్ రిపోర్ట్స్ మనకి తెలిసినప్పుడు మాత్రమే.
రిపీటెడ్ గా చేసిన హ్యూమన్ సిఎంఎన్ లో మనకి ప్రతి అంటే ఒక రోజులో 15 ml మాత్రమే ఉంటుంది.
అవును అవును ఉంటుంది.
అక్కడ దొరికింది 150 ml something, 50 mg something ఏదో అంటున్నారు.
అంటే నేను వాడిచ్చిన సమాధాన స్టేట్మెంట్ ఆధారంగా నేను ఇంతకుముందు కూడా ఒక ఎపిసోడ్లో చెప్పుకున్నాను. ఈ డాక్టర్స్ కదండి వీళ్ళు, వాళ్ళకి మెడికల్ మెడిసిన్ అన్ని ప్రాక్టీస్ తెలుసుంటాయి వాళ్ళకి. ఈ అమ్మాయిని రివెంజ్ తీర్చుకోవాలన్న పద్ధతిలో ఇంజెక్ట్ చేశారేమో ఆ ప్లేస్లో ఏదన్నా తీసుకొచ్చి అటువంటిది నాకు అనిపిస్తుంది.
ఓకే.
ఇది ఎక్కడా వినలేదు, నాకు మనసుకే అనిపించింది. అందుకనే వీడు నేనే నేనే అని ఎందుకు చెప్తున్నాడు, మీరన్న దాని ప్రకారం అంత ఒక మనిషి అంత ప్రొడ్యూస్ చేయలేడు. కానీ నేనే అని అంటున్నప్పుడు, డాక్టర్స్ కాదని అన్నప్పుడు, అలాంటప్పుడు ఇది మీడియంగా మధ్యలో వేరే రకంగా ఏదైనా అక్కడ దాన్ని ఇంజెక్ట్ చేసి ఉంటారని నా అభిప్రాయం. లేకపోతే అంత అసలు టూ మచ్గా ఏంటండి, అంత కొంచెం అటు ఇటుగా కాదు, 150 ml అంట. అది ఎలా సాధ్యం చెప్పండి? డాక్టర్స్ చేయలేదు, నేనే చేశాను అంటున్నాడు. నేనే చేశానన్నప్పుడు మీరన్నట్టు ఒక మనిషికి 15 ml కంటే ఎక్కువ ప్రొడ్యూస్ అవ్వదని అన్నప్పుడు 150 ml ఎక్కడి నుంచి వచ్చింది అంటే ఇది క్రియేట్ చేసి ఒక అబద్ధంలాగా మనకు అనిపిస్తుంది కదా. ఇన్ బిట్వీన్ డాక్టర్స్ ఏదన్నా ఇంజెక్ట్ చేసి ఉండొచ్చేమో ఆ ప్లేస్లో.
150 mg and తర్వాత మళ్ళీ ఆహా కాదు, ఆ తర్వాత అది ఏదో యూట్రస్ వెయిట్ సంథింగ్ ఏదో అని చెప్పి మళ్ళీ రిపోర్ట్లు మారాయి అని చెప్పి చెప్తున్నారు.
అవును, ఎంతైనా చేస్తారు ఇంకా. చెప్తున్నారు.
అసలు ఆ 150 mg ఎందుకు బయటకు వచ్చింది అన్నది తెలీదు, దాన్ని రిపోర్ట్ ఎందుకు మళ్ళీ మారింది అనేది కూడా తెలీదు.
అదే రెండు రకాలుగా చెప్పారు. ఒకటేమో ఇన్సైడ్ అని చెప్పారు ఒక స్టేట్మెంట్లో. ఇంకొక దాంట్లో ఏం చెప్పారంటే ఆ వెజైనా ప్లేస్ ఏదైతే అవుట్ సైడ్ ప్లేస్ ఎక్కడైతే ఆ ఏరియాలో ఉందని చెప్తున్నారు. కొంతమంది ఏం చెప్తున్నారంటే అది కాదు, ఏదో అక్కడ ఆ అమ్మాయి డిన్నర్ ఏదో తెచ్చుకుంది, ఏదో సమ్ సాస్‌కి సంబంధించిన వైట్ సాస్ ఏదో సమ్ అక్కడ చేశారు, అక్కడ వేశారు అనుమానం కోసం ఎవరో వచ్చేదో చేశారు అని అనుకోవాలని చెప్పి అక్కడ స్ప్రే చేశారు అని ఇలాంటి వాదనలు చాలా వినపడ్డాయి. ఇదంతా ఒకవేళ ఇవన్నీ చెప్పినప్పుడు గ్యారంటీగా వీళ్ళు అది ఏమంటారంటే అన్యాచురల్గా అక్కడ ఏదో క్రియేట్ చేశారు.
ఓకే.
ఎస్,
అన్యాచురల్గా క్రియేట్ అయిందే అంటారు.
అంతే.
ఓకే.
ఎందుకంటే డాక్టర్స్ అయ్యుండి అంతమంది అంత గలీజ్ పని చేస్తారని నేను అనుకోను. వీడు ఒక్కడి వల్ల కాదు. వీడు ఆల్రెడీ డే టైంలో 3-4 టైమ్స్ రెడ్ లైట్కి వెళ్ళాడంట.
ఓ.
ఫుల్గా డ్రింక్ చేస్తాడు వీడు. నాకు తెలిసి మాదక ద్రవ్యాలు డ్రగ్స్ కూడా తీసుకుంటాడు వీడు. అలా తీసుకున్న వాళ్ళకే నరాలు బాగా ఉత్తేజంగా ఉంటాయి వాళ్ళకి. ఉండి వాళ్ళ కోరికలు ఒక ఇది దాటిపోయి ఉంటాయన్నమాట. ఒక అతీతమైనటువంటి కోరికలు అన్నమాట అవి. మనుషులకి రాని కోరికలు, మనుషులకి రాని ఆలోచనలు అలా ఎక్స్ట్రీమ్గా ఉంటాయి వాళ్ళకి.
ఓకే.
అది మాదక ద్రవ్యాలు తీసుకున్న ప్రభావం అది. ప్లస్ వాడు డ్రింక్ కూడా చేస్తాడు. ఇప్పుడు ఆ కాలేజ్లో మాదక ద్రవ్యాలు స్కామ్ ఒకటి నడుస్తుంది, రాకెట్స్ చాలా నడుస్తున్నాయని విన్నప్పుడు వీడికి ఆ మాత్రం ఇవ్వరా? వీడిని మెయిన్గా వాడుకుంటున్నప్పుడు వాళ్ళందరూ వీడి మొహాన్ని అంత పడేస్తారు కదా, ఇంకా వీడు అందులో పడి కొట్టుకుంటూ ఉంటాడు 24 గంటలు. కాసేపు డ్రింక్ చేస్తాడట, కాసేపు అమ్మాయిలతో పోతాడంట. తిండి మాత్రం ఎప్పుడు తింటాడో మనకు తెలియదు. వాడికి ఇంకా అది అవసరం ఏముంది? ఒక ఉన్మాది వాడు, ఒక వెపన్, వాడు ఒక వస్తువు. ఆ వస్తువుని ఎలా ఉపయోగించుకోవాలి? ఒక ఇంజిన్ నడవాలంటే దాంట్లో ఒక ఆయిల్ వేయాలి. వీడిని ఉపయోగించుకోవాలంటే ఈ రెండు వేయాలి వాడి బాడీలో. సో వాడికి ఆ దారులు బాగా ఓపెన్ చేసి పెట్టారు. నువ్వు తాగరా, నువ్వు తిరగరా, డబ్బులు అవసరమైతే కుక్క బిస్కెట్లు వేసినట్టు వాడి మొహాన్ని అంత డబ్బులు వేస్తున్నారు. సో ఆ మనీ తీసుకెళ్ళి వాడు ఎంజాయ్ చేస్తున్నాడు. ఫ్యామిలీ లేదు, వాడు 4 పెళ్ళిళ్ళు, వాడి మొహం చూసి ఎవరు చేసుకున్నారో మనకు తెలియదు. మరి ఒక్క మనిషిని ఒక్క భార్య అయినా ఉందా? లేదు. వాడి చర్యలు కూడా భార్యలతో చాలా ఘోరంగానే ఉంటాయని అది కూడా అంటున్నారు కదా. వాడు ఒక మనిషి కాదు, వాడు ఒక మృగం, ఒక వెపన్గా వాడిని వాడుకున్నారు. సో వీళ్ళు ఈ చట్టాలు మారాలి. ఈ ఎవరైతే ఈ political leaders, political system ఏదైతే ఉందో అది మారాలి.
ఓకే.
తర్వాత గవర్నమెంట్ అనేది ఉన్నది ఎందుకు? రక్షణ కోసం కదా. గవర్నమెంటే ఇలాంటి ప్రోత్సహించి సహాయం చేయొచ్చా? గవర్నమెంట్ అంటే ఏంటండి అసలు? ప్రజల్ని కాపాడే ఒక రక్షణ వ్యవస్థ. అటువంటి ఏ సమయంలో వెళ్ళినా పాతకాలం రోజుల్లో ఒక మినిస్టర్ పలికేవాడట.
అవును.
ఇప్పుడు ప్రతి మినిస్టర్లు కూడా అందరూ కూడా బిజినెస్ల్లో పడిపోయారు. ఏ దారిలో వెళ్ళి బిజినెస్ చేస్తే ఎక్కువ మనీ వస్తుంది, ఇలా ఆలోచించి ఇలాంటి వాళ్ళతోటి కుమ్మక్కయ్యి చేతులు కలిపి అలా 2 హస్తాలు 3 హస్తాలు కలిపి అందరూ కలిసి జాయింట్గా బిజినెస్లు చేసుకుంటాం, వీళ్ళని వెపన్స్ లాగా వాడుకోవడం, గూండాయిజంని ఒక అపాయింట్ చేసుకోవడం, ఇలా ఇవన్నీ కరెక్ట్గా చెప్పండి. ఈ వ్యవస్థ మారాలి. ఈ వ్యవస్థ ఎప్పుడైతే మారుతుందో సమాజానికి కొంచెం కాకపోతే కొంచెమైనా మనశ్శాంతి కలుగుతుంది.
ఓకే.
పొలిటికల్ మారాలి ముఖ్యంగా.
వాళ్ళు చేసే ఈ బిజినెస్లు అనేవి మరి గవర్నమెంట్, నిజమైన గవర్నమెంట్ ఉంటే ఈ బిజినెస్లు ఏమి చేయనివ్వకుండా చేయాలి. ఆ రకంగా మరి చర్యలు చేపట్టాలి.
ఓకే ఓకే అమ్మా, thank you, thank you.